పడ్డదే పడ్డదే. ఫిష్ ఫిష్ వచ్చే. అబ్బా కాటరాజు చిన్న కాటరాజు సాధించాడే. పెద్ద కాటరాజు కాదు, చిన్న కాటరాజు ఆడే పెద్ద కాటరాజు. ఒరే ఏట్రా లాగేస్తున్నారు
లాక్కుంటే ఎలా పడతాయి ఫ్రెండ్స్?
అనరా. హాయ్ ఫ్రెండ్స్, చేపలు పట్టడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. అలాగను కాటరాజు కాటరాజు ఏం కాదులే.
అయిపోయి
మీ మాయికి మీ మాయికి పెడితే ఇంక నా మాట వెనక ఎప్పుడు నువ్వు ఇలా చూడే చెప్పే. హాయ్ ఫ్రెండ్స్, చేపలు పట్టడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. అలాగను చెప్పడానికి చెప్తా.
చేపడికి చెప్దాం.
బలిపడ్డారు అక్కడ అలాగన. ఎవడొకడు గుచ్చిపోతారు బాబు, నువ్వు ఎలా పడతా లాగేస్తున్నావు. గోపి ఓ నువ్వెందురా భయపడుతున్నావు అసలు? ఓరే మళ్ళీ అన్నావురా నువ్వు. ఒరే అన్నీ గొరసలే పడుతున్నాయి, మరి వేరే పడబెట్టరా ఇక్కడ? పడవా?
ఫ్రెండ్స్ నేను గెలం వేస్తాను ఫ్రెండ్స్.
ఏ ఫ్రెండ్స్ ఏదో చూడు ఒకసారి అన్నా ఈసారి
హాయ్ ఫ్రెండ్స్, నేను గెలం వేస్తాను ఫ్రెండ్స్. చేప పడతా ఫ్రెండ్స్. గెలం వేసాను ఫ్రెండ్స్.
నువ్వు వెళ్ళరా.
పడదు
పడ్డదా? ఓరే ఎక్కడ పడ్డదా? బల్లె ఉట్టినే లాగేస్తున్నారా మీరు. ఏట్రా పడే వరకు ఆగబెట్టరా పెద్ద కట్ట చిన్న కట్టరాజు.
రాలేకపోతుంది.
నువ్వు ఎందుకురా లాగుతున్నావు దాన్ని? నువ్వు లాగుతున్నావా? ఇందా నుంచి అది పొడుతుంది అనుకున్నాను చేప. భలేటోళ్ళరా మీరు ఇద్దరును. అది లాగకూడదురా, అలా వదిలేయాలరా కట్టరాజు. పడ్డది పోయింది వెనక్కి. నీళ్ళు మొత్తం తోడేద్దాం ఏట్రా?
బాబోయ్
ఏ ఏమి లాగారా మీరు? ఏమి చేపలు లాగుతున్నారా?
ఫిష్ లాగుతున్నాండి.
ఒరే నా నువ్వు ఏట్రా కట్టరాజా చేపలేట్రా పట్టడం?
నేను అంగా మూడు అట్టాను.
వేసిన వెంటనే లాగేస్తున్నావు.
నేను అంగా మూడు అట్టాను.
బొక్క పట్టు
దాంట్లో ఉన్న మూడు నేను పట్టిన
వస్తుంది. ఎవరిది? గోపి కొడదా?
మూడు వరుసలు పట్టారు.
పడుతుంది.
ఏట్రా పెద్ద పెద్ద చేపలు కదులుతున్నాయి.
నువ్వులాగే తీకు
ఏమే అది ఏం కాదే, చేపలు పట్టింది నేను ఉంటానే.
తీకు వద్దు.
ఏ
మా మాయకి ఎవరో పెడుతున్నారు.
మేము ఆయిల్ కాదు పెట్టనే బొక్కడు. ఈరోజు ఆదివారమే, ఏం కాదు.
ఎరగుచ్చింది ఎందుకు పెడతావే?
ఊరు నార్మల్గా రా, చేపలు ఎలా పడతారనేది జనాలకు తెలియాలి కదా. పడ్డదిరా ఆ మూడు నువ్వు పెట్ట కట్టరాజు,
వచ్చిన
చేపల స్పెషలిస్టే నువ్వు. ఎర్రనెల గుచ్చాలి పెట్టే, ఇలా పెట్టే ఎర్రనెల గుచ్చుతారు
వీడియోలో పెడతారా?
యూట్యూబ్లోనే. మిగిలిన మాయాలకి వెళ్ళలే.
Hi friends.
Hi friends. అరే బూతులు మాత్రం మాట్లాడకరే కటరాజు, ముంగడిగవరా నువ్వు. పడ్డదరా పడ్డదరా. బూతులు మాత్రం మాట్లాడుకో, బూతులు మాట్లాడకూడదు. ఏ లాగేసామే చిన్న పెద్ద కాటరాజు, వీడు చిన్న కాటరాజు, వీడు పెద్ద కాటరాజు.
బెటర్ దీనికి ఫుల్ ఇట్టు దగ్గర తీసి
పెట్టయితే పడతాయి.
నేను బూతులు ఆడొద్దని చెప్పాను, పిచ్చలు కోసేస్తాను. ఏరా ఎవడో ఒకటి గుద్దలు వేసి దిగిపోద్ది.
బాబు గమ కొద్దిగా అలా జరపు
ఏ అక్కడ ఏ కాటరాజు ఆ చివరిని
వచ్చింది. అదిగో బాబు,
పడ్డదే పడ్డదే. ఫిష్ ఫిష్ అచ్చా అబ్బా కాటరాజు చిన్న కాటరాజు సాధించాడే.
అదిగో
పెద్ద కాటరాజు కాదు వీడు, చిన్న కాటరాజు ఆడే పెద్ద కాటరాజు.
మా మైక్ మాత్రం పెట్టకే.
మీ మాయకి ఎట్టలే, నువ్వు ఎంత భయపడుతున్నావే నువ్వు.
ఓరమ్మా.
పెట్టను ఒట్టమ్మా, ప్రామిస్. మీ మా మీ మాయ అంటే ఎంత భయపడుతున్నారా మీరు. పట్టుకుపోతాను నేను నాలుగును, మా ఇంటికి కట్టుకుపోతాను. అరే నువ్వు మొన్న చెప్పావు నాకు.